Hi hello ABP Desam. అడవుల జిల్లాగా పేరొందిన ఈ ఆదిలాబాద్ జిల్లాలో వర్షాకాలంలో కొండలపై ఉండే గ్రామాలు, లోతట్టు గ్రామాలు ప్రకృతి అందాలతో ఎంతో కనువిందు చేస్తున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలోని ఖండాల, లోహార, చిస్దరి ఘాట్ అందాలు పచ్చనైన అడవుల మధ్య ఎంతగానో అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ప్రకృతి ప్రేమికులు అక్కడి జలపాతాలను, ప్రకృతి అందాలను తిలకిస్తూ ఎంతో సందడి చేస్తున్నారు. ఇంతకీ ఆ ప్రకృతి అందాలు, జలపాతాలు ఎలా ఉన్నాయి, ప్రకృతి ప్రేమికులు అక్కడ ఎలా సందడి చేస్తున్నారో మనము చూసేద్దాం రండి. ప్రస్తుతం మనం ఖండాల ఘాట్ వద్ద ఉన్నాం. ఇక్కడ చాలా మంది యువకులు ఇక్కడ వచ్చి మరి ఒక టూరిస్ట్ ప్లేస్ను చూస్తూ ఇక్కడ ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా?
ఇచ్చోడ. నా పేరు గజానన్. మేము ఇచ్చోడ నుంచి వచ్చాము. ఇక్కడ ఖండాల ఘాట్ లొకేషన్ చాలా బాగుంది, వెదర్ కూడా సో నైస్. సో మన ఆదిలాబాద్లో మ్యాక్సిమంగా అందరికీ కుంటాల, పొచ్చెర ఈ waterfalls తెలుసు. సో ఆదిలాబాద్ నుంచి ఒక 20 కిలోమీటర్స్ దూరంలో ఖండాల ఘాట్ అని ఉంటుంది. ఇటు లోపల పోతే ఇంకో మంచి waterfall కూడా ఉంటుంది. సో మేము ఇచ్చోడ నుంచి ఖండాల ఘాట్ని సందర్శించడానికి వచ్చాము. Thank you.
ఎవరు వచ్చారు?
నేను మా ఫ్రెండ్స్ సునీల్, విశాల్, అక్షయ్, మా ఫ్రెండ్స్ అందరం ఇక్కడ సందర్శించడానికి వచ్చాము. So we are enjoying this location.
ఎలా అనిపిస్తుంది మీకు ఇలా?
చాలా బాగుంది, వెదర్ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. సో చాలా we are feeling very happy.
Khandala సమీపంలో ఉన్నటువంటి దార్లొద్ది జలపాతం వద్ద ఉన్నాం. దార్లొద్ది జలపాతం అనేది ఇక్కడ ఈ ప్రాంతంలో చాలా ఫేమస్. దాని తర్వాత అటు లోహారా, అటు చిద్దరి ఖానాపూర్ ఘాట్, అదేవిధంగా ఈ ములలగుట్టకు సంబంధించి అటువైపు ఉన్నటువంటి మరో లోహారాకు సంబంధించినటువంటి ఒక జలపాతం ఉంటుంది. అయితే ఈ జలపాతాలు ఈ ప్రాంతంలో ఎంతో కనువిందు చేస్తూ ఈ వర్షాకాలంలో పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. మనం ప్రస్తుతం చూసుకోవచ్చు ఇక్కడ ఈ దార్లొద్దికి సంబంధించినటువంటి జలపాతం అందమైన ఈ కొండల మీద, పచ్చని అడవుల మధ్య, బండరాళ్ళ మధ్య జాలువారుతూ తెల్లటి పాలంటి నురుగు వలె మరి ఎంతో చక్కగా ఈ యొక్క జలపాతం కనువిందు చేస్తూ అందరినీ ఆకర్షిస్తుంది. మరి దార్లొద్ది జలపాతం వద్ద యువకులు ఇక్కడ చాలా సందడి చేస్తూ ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది ఇక్కడ?
మేము వాన్వాటి నుంచి వచ్చినాం. ఆదిలాబాద్ రూరల్ మండలం అది. ఇక్కడ వాతావరణం చాలా మంచిగా ఉంటుంది. మేము ఈ వాతావరణాన్ని ఆస్వాదించుకోవడానికి వచ్చినాము. చాలా బాగుంది ఈ waterfall. ఇది మా ఫ్రెండ్స్ తోటి ఈ సరదా అనేది మాకు చాలా ఆనందాన్ని కలిగిస్తున్నది.
లొకేషన్ చాలా బాగుంది, న్యాచురల్ ఊటీ లాగా ఉంది. మేము న్యాచురల్గా ఆదిలాబాద్లో ఇది ఊటీ అని, ఖండాలా కాస్త ఊటీ అని పేరు పెట్టినా నో ప్రాబ్లం. ఇక్కడ అట్లాంటి అబ్జెక్షన్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ. అట్లాంటి ఊటీ ప్రదేశాన్ని ఇక్కడ మాకు దగ్గరలో ఉన్నందుకు మేము చాలా ఆనందిస్తున్నాం. మేము ప్రతి సండే మా ఫ్రెండ్స్ తోటి కాలక్షేపం చేస్తాం. ఇది మా ఫ్రెండ్స్ తోటి ఆనందమైన క్షణాలు మా జీవితంలో చాలా ఎక్కువ ఉన్నాయి.
ప్రస్తుతం మనం లోహారా అటవీ ప్రాంతం వద్ద ఉన్నాం. మనం లోహారా గుట్టపై నుంచి మనం చూస్తే ఈ లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి లోహారా గ్రామం ఎంతో అందంగా మరి చూడ ముచ్చటగా కనిపిస్తుంది. పచ్చని అడవుల మధ్య, కొండల మధ్య ఇది లోయలో ఉన్నటువంటి గ్రామం. అయితే ఈ యొక్క లోహారా గ్రామం ఎంతో అందంగా ఈ యొక్క వర్షాకాలంలో పచ్చని అడవుల మధ్య ఎంతో అందంగా కనిపిస్తుంటుంది. ఇక్కడ స్థానికంగా కొంతమంది ఉన్నారు, వారిని తెలుసుకుందాం. చెప్పండి, ఈ ప్రాంతాలన్నీ కూడా ఎలా ఉంటాయి? ఈ వర్షాకాలంలో ఇక్కడ ఎక్కడెక్కడ నుంచి పర్యాటకులు వస్తుంటారు?
నమస్కారం అండి. నా పేరు చౌహాన్ రాహుల్. నేను చిద్దరిలో ఉంటాను. ఈ చిద్దరి, ఖండాల, లోహార గ్రామాలు లోయ గ్రామాలుగా అంటే లోయ గ్రామాలుగా ఉన్నాయన్నమాట. లోయలు ఈ గ్రామాలను పైనుంచి చూస్తే మంచిగా అందంగా కనిపిస్తాయి ఈ గ్రామాలు. మంచిగా అంటే పర్యాటకులకు ఒక కనువిందు చేస్తాయన్నమాట ఈ గ్రామాలు. ఇక్కడ దగ్గరలో ఖండాలలో waterfall, దార్లోదిలో ఒక waterfall ఉంది. ఆ waterfall ని చూడడానికి adilabad నుంచి, ఇంద్రవెల్లి నుంచి, అంటే హైదరాబాద్ నుంచి చాలా అంటే చాలా వేరే వేరే ప్లేసెస్ నుంచి ఏమో పర్యాటకులు వీకెండ్లో వస్తుంటారు. ఇక్కడ అనేది బీటీ రోడ్ సౌకర్యం కూడా ఉంది. adilabad నుంచి కూడా రావచ్చు ఇక్కడ ఈ అంటే ఈ అందాల్ని వీక్షించడానికి. ఇటు ఇంద్రవెల్లి నుంచి కూడా రావచ్చు. కాకపోతే ఇది ఒక ప్రైవేట్ వెహికల్లో మాత్రమే రావచ్చు అన్నమాట. ఇంతకు మనకు బస్సు సౌకర్యం అనేది లేదు. బస్సు సౌకర్యం గవర్నమెంట్ అనేది బస్సు సౌకర్యం కల్పిస్తే ఇంకా ఎక్కువ పర్యాటకులు వచ్చి ఇది ఒక మంచి పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చెందుతుంది. దీనిపై ప్రభుత్వం అనేది కొద్దిగా చొరవ తీసుకోవాలనేది నా ఉద్దేశం.
మనం ప్రస్తుతం చూడవచ్చు, ఇది మొలలగుట్టకు సంబంధించినటువంటి జలపాతం. మొలలగుట్ట సమీపంలో ఉన్నటువంటి గుట్టల నుండి ఈ యొక్క వర్షపు నీరు అనేది వాగుల నిండా జాలువారుతూ ఈ లోయలోనికి పారుతూ ఉంటుంది. ఇది లోహారాకు డౌనల్లో ఈ ప్రాంతంలో వెళ్తూ ఉంటుంది. ఈ జలపాతాన్ని వీక్షించేందుకు ఎంతోమంది ఇక్కడికి పర్యాటకులు కూడా వస్తూ ఉంటారు.
మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా అనిపిస్తుంది ఇక్కడ లొకేషన్?
Adilabad నుంచి వచ్చాం. బాగుంది.
ఏమేమి చూశారు ఇక్కడ?
లొకేషన్ చాలా బాగుంది. waterfall అదంతా. ఎప్పుడు వస్తాం సండే సండే పిల్లల్ని తీసుకొని.
సో మనం ప్రస్తుతం ఇక్కడ చిజ్దరి ఘాట్ వద్ద ఉన్నాం. చిజ్దరి ఘాట్ ఏదైతే ఉందో ఇది ఎత్తైనటువంటి కొండల మధ్య, పచ్చని అడవుల మధ్య ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ ఈ చిజ్దరి ఘాట్ అనేది ఉంది. ఇది ఇంద్రవెల్లి నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఇక్కడ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఖండాల, తర్వాత 3 కిలోమీటర్ల దూరంలో మొలలుగుట్ట, లోహరా అనేది ఉంటుంది. అయితే ఇక్కడ పర్యాటకులు ఎంతో మంది వస్తూ పోతూ మరి ఇక్కడ ఎంతో సందడి చేస్తుంటారు. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను I'm Kiran Vaidya from Pune. నేను హైదరాబాద్ వాస్తవ్యునే. నేను చాలాసార్లు ఈ ప్రాంతంలో మోటార్ సైకిల్లో ప్రయాణం చేశాను. కానీ ఈరోజు నాకు చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంది. ఈ ఖండాల, ఈ హత్తిగుట్ట, తర్వాత ఈ చిజ్దరి, ఈ ఏ ప్రాంతంలో నేను చూశాను. ఇక్కడ పక్కనే సప్తగుండాలని 7 గుండాల యొక్క ఒక జలపాతం ఉంది. అలాగే మొల్లగుట్ట అని చెప్పి ఇంకో జలపాతం ఉంది. అంటే ఆదిలాబాద్లో ఇంత అందమైనటువంటి ఖండాల ఘాటు ఉంది. ప్రకృతి రమణీయమైనటువంటి చెట్లు, చేమలు, కొండలు, లోయలు, చక్కని గలగల పారేటటువంటి జలపాతాలు. ఎంత చక్కగా ఉందండి ఈ అడవి ప్రాంతము, ఈ లోయల ప్రాంతాలు చూస్తుంటే అమ్మతోడు ఇది చిన్న కాశ్మీర్ కంటే తక్కువ లేదు. ఆగవి అన్నట్టు ఆదిలాబాదు జిల్లరా ఇది అందమైన అడవి మల్లె రా, ఆదిలాబాదు జిల్లరా ఇది అందమైన అడవి మల్లెరా. ఆ మహాకవికి నేను పాదాభివందనం చేస్తూ ఇదంతా చూస్తుంటే నాకు పండిత్ నెహ్రూ గారు చనిపోయినప్పుడు ఆయన టేబుల్ పైన రాబర్ట్ ఫ్రోస్ట్ రాసినటువంటి ఒక కవిత 4 పంక్తులు జ్ఞాపకం వస్తున్నాయి. అవి ఏంటంటే, the woods are lovely dark and deep, the woods are lovely dark and deep, but I have promises to keep and miles to go before I sleep, and miles to go before I sleep. అంటే ఈ అడవి అందాలు చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. The woods are lovely dark and deep, ఈ యొక్క అందాలు, ఆ యొక్క అడవి చాలా అందంగా ఉంది. But I have promises to keep, నాకు చాలా ప్రామిసెస్, వాగ్దానాలు చేయాల్సింది జీవితంలో, కాబట్టి నేను ఇక్కడ ఆగలేను. ఈ ప్రకృతి అందాన్ని చూస్తూ నేను నాకు వెళ్ళబుద్ధి అవుతలేదు అన్న భావనతో రాబర్ట్ ఫ్రోస్ట్ గారు తన కలంతో రాసినటువంటి విషయాన్ని పండిత్ నెహ్రూ గారు తన యొక్క రోజు ఒక పోయిటరీ రాసుకుని ఆయన ఉండేవారు. ఆయన చనిపోయే ఒక్క రోజు ముందు ఈ పంక్తులు ఆయన రాసినాడు.
ప్రస్తుతం మనం చిద్దరి గ్రామ సమీపంలో ఉన్నటువంటి భద్భది జలపాతానికి వచ్చాం. ఇది భద్భది జలపాతం. ఇది బుర్సన్ పటార్ మీదికిలే సాత్కుండి అక్కడి నుంచి తర్వాత తిరిగి ఇక్కడికి ఈ చిద్దరి గ్రామం మీదుగా ఈ భద్భది జలపాతం ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఎత్తైనటువంటి కొండల మధ్య మరి జాలువారుతూ తెల్లటి పాలటి నురుగు వలె ఈ యొక్క భద్భది జలపాతం అనేది ప్రవహిస్తూ ఉంది.
ఇక్కడ జలపాతం ఉంది బద్బది అని. చిజ్దరి నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ. ఇంకా బుర్సంపేట నుంచి ఇంద్రవెల్లి నుంచి ఇక్కడ దాకా 8 కిలోమీటర్లు ఉంటాయి. కాకపోతే ఇటు మాకు బస్సు సౌకర్యం లేదు. ఆటో మీద మీది కూర్చుని వస్తారు, జీప్ మీద, ఆటో మీద. దానికోసం ఇటు ఎవరు ఆశ్చర్యం లేదు. ఇది ఇంత పెద్దది జలపాతం ఉన్నది, దానికోసం ఎవరు సర్కారు చూస్తలేదు. మాకు బస్సు సౌకర్యం లేదు, అందుకోసం ఇది వెనుకపడి ఉన్నాము.
Adilabad జిల్లాలోని ఇంద్రవెల్లికి దగ్గర మరియు ఖండాలకు దగ్గర మధ్యలోనే మనకు ఒక టూరిస్ట్ ప్రాంతం లాగా ఉంది. ఎంతోమంది ఇక్కడ ప్రేక్షకులు వచ్చి మనకు సెల్ఫీలు దిగుతున్నారు. హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి వచ్చి ఇక్కడ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. ఇక్కడ ఒక టూరిస్ట్ ఏర్పాటు చేస్తే బాగుండు. ఇంకొకటి ఇక్కడ మనకు చాలామంది వస్తున్నారు. మన ట్రైబల్స్ ఉన్నారు, లోకల్ నుంచి వస్తున్నారు, కానీ ప్రైవేట్ వెహికల్ వస్తూ పోతుంటున్నారు. బస్ సౌకర్యం లేదు. ఆర్టీసీ వాళ్ళు కూడా కోరుతున్నాం మేము, బస్సు ఏర్పాటు చేస్తే మాకు కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు చాలా అంటే కంకర రోడ్డు ఉండే, అప్పుడు మాకు బస్సు ఏర్పాటు చేస్తే, కానీ ఇప్పుడు బీటీ రోడ్ మంజూరు అయింది, మాకు డాంబర్ రోడ్ ఉన్నది, కానీ రోడ్ సరిగా ఉన్నది, కానీ ఇప్పుడు బస్సు రావట్లేదు. ఏబీవీపీ ద్వారా ఒకటే మార్క్ చెప్తున్నాం, మాకు ఒక టూరిస్ట్ ప్లాన్ లాగా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. తర్వాత ఆర్టీసీ బస్సు నడపాలని కోరుతున్నాం.
మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఏమిందంటే గవర్నమెంట్ ఇప్పటికైనా దృష్టి పెట్టుకొని ఒక పర్యాటక కేంద్రంగా ప్రకటిస్తే బాగుంటుంది. వచ్చేపోయే బాగా మంది పిల్లలు చాలామంది వస్తున్నారు. ఈరోజు మేము చూస్తూ ఉంటే వాతావరణం కూడా చాలా బాగున్నది. ఈరోజు గవర్నమెంట్ దృష్టి పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే వచ్చే సందర్శకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మంచిగా పోలీసు బందోబస్తు కానీ ఈ లొకేషన్ని డెవలప్ చేసినట్టయితే మనకు కూడా ఇది ఒకటి పర్యాటక కేంద్రంగా మనకు అందుబాటులోకి వస్తాయని చెప్పి మేము కూడా అనుకుంటున్నాం. మేము ఎప్పుడు కూడా రాలేదు, ఇది ఫస్ట్ టైం. ఇంత దగ్గర ఉండి కూడా మేము చూడలేకపోయినాం. ఒకసారి చూసేద్దాం మరి ఇది ఏంది అసలు ఇంతమంది పోతున్నారు అని చెప్పి ఈ రోజు మేము అందరం రావడం జరిగింది.
ఇప్పుడు చాలామందికి కుంటాల pochera waterfall అంటేనే గుర్తుకొస్తాయి ఫస్ట్ ఆదిలాబాద్ డిస్టిక్ అంటే. ఇప్పుడు ఖండాల కాడ ఉంది అని తెలిసి కొద్దిగా పబ్లిసిటీ చేసి కొద్దిగా అంటే బస్ సౌకర్యాలు కానీ ఇంకేమైనా రవాణా సౌకర్యాలు కల్పించి మంచిగా చేస్తే చాలా డెవలప్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ప్రకృతి కూడా చాలా బాగుంది. ఘాట్ సెక్షను అన్నీ చాలా అంటే మంచిగా అనిపిస్తున్నాయి. అంటే మేమైతే ఫస్ట్ టైం వచ్చినాం, మంచిగా అనిపిస్తున్నాయి.
తెలంగాణకే తలమానికంగా ఉన్న ఈ అడవుల జిల్లా ఆదిలాబాద్ జిల్లాలో ఖండాల, లోహర, చిద్దరి ఘాట్లను చూస్తే ఊటీ, కాశ్మీర్ లాంటి అందాలు కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతంలోని జలపాతాలను చూస్తే అవి ఎంతగానో కనువిందు చేస్తూ ఆకట్టుకుంటున్నాయని పర్యాటకులు చెప్తున్నారు. ఈ ప్రాంతంలో బీటీ రోడ్డు సౌకర్యం ఉన్నందున ఇంద్రవెల్లి వైపు నుండి, అదేవిధంగా ఆదిలాబాద్ వైపు నుండి రెండు వైపులా కూడా ఆర్టీసీ బస్సు సౌకర్యం ఏర్పాటు చేసినట్లయితే ఇక్కడి ప్రాంతవాసులకు సులభతరమైనటువంటి రవాణా మార్గంతో పాటు అదేవిధంగా వచ్చిపోయే పర్యాటకులకు కూడా ఎంతో ఉపయోగపడుతుందని అయితే వారు చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.